అందరికీ స్వాగతం. ముందుగా విశ్వవిఖ్యాత తెలుగు కమెడియన్, సినీ రంగంలో గొప్ప కామెడియన్ అయినటువంటి బ్రహ్మానందం గారికి జన్మదిన శుభాకాంక్షలు. మరి అదేవిధంగా ఈరోజు వాయిస్లో కూడా మధ్యలో బ్రహ్మానందం గారి ప్రస్తావన ఉంటుంది. మరి ఆదోనిలో చూసినట్లయితే నిన్న అలసందగుత్తి, ఆదోని మండలంలోని అలసందగుత్తి గ్రామంలో ఒక 30 సెంట్ల స్థలము కబ్జా అయినట్లు ఒక ప్రముఖ వార్తాపత్రికలో వార్త రావడం జరిగింది. మరి ఇది ఎంత విచిత్రంగా ఉందంటే, ఇప్పుడు మరి ఎమ్మెల్యే పార్థసారథి గారు తాను అవినీతిని సహించినట్టున్నారు, సంతోషము. కానీ ఏ భూ కబ్జా జరిగినా, ఏ అవినీతి జరిగినా అటు ఇటు తిరిగి మరి పార్థసారథి గారి మద్దతుదారులు కావచ్చు, వారి అనుచరులు కావచ్చు, ఫ్రెండ్స్ కానీ బయటపడుతున్నారు. మరి ఇలాంటి సందర్భంలో మరి పార్థసారథి గారు ఎలాంటి చర్య తీసుకోవాలో మరి ఆలోచించుకోవాలి. ఎందుకంటే అలసందగుత్తి గ్రామంలో 30 సెంట్ల ప్రభుత్వ స్థలం కబ్జా అయితే రెవెన్యూ అధికారులు కేసు పెట్టలేదు, కబ్జా చేసిన వ్యక్తులపై ఎలాంటి నోటీసులు ఇవ్వలేదు, ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఇంకా విచిత్రం ఏమంటే 30 సెంట్ల స్థలం ఎవరైతే కబ్జా చేసి బండలు పాతినారో బండలు వాళ్ళే తొలగించుకోవాలని, తొలగించకపోతే మేము తొలగిస్తామని ఒక కామెడీ చేస్తున్నారు వీళ్ళు ఆధునిక రెవెన్యూ అధికారులు. ఎందుకంటే కామెడీ ఏదైనా ఉంటుందా? ఎవరైనా మన ప్రభుత్వ స్థలాన్ని కబ్జా చేసినప్పుడు ప్రభుత్వ అధికారులు వారిపై కేసు నమోదు చేసి జైలుకి పంపించి ఏర్పాటు చేయాలి, ఇంకోరు అలా కబ్జా చేయకుండా. కానీ ఆదోని మండల రెవెన్యూ అధికారులు మాత్రం చాలా హాస్యాస్పదంగా వ్యవహరిస్తున్నారు. మరి ఇదే అధికారులు మేము ఒకటే ప్రశ్నిస్తున్నాము, మీ ఇంట్లో ఉన్న ఒక వస్తువు ఎవరైనా ఎత్తకపోతే మీరేం చేస్తారు? కేసు పెడతారా లేదా? శిక్షిస్తారా లేదా? మరి అదే ప్రభుత్వ భూమిని ఒకటి ఎత్తుకుపోవాలని చూస్తే మీరు ఎందుకు కేసు పెట్టడం లేదు? ఇదేనా మీ వృత్తి ధర్మం అని ప్రశ్నిస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా ఆధునిక తహసీల్దార్ గారు ఈ యొక్క అలసందగుత్తిలో ఏదైతే 30 సెంట్ల స్థలం ప్రభుత్వ స్థలం కబ్జాకు గురైందో ఆధునిక తహసీల్దార్ దానికి జవాబుదారీ, దానికి రక్షకుడు కాబట్టి ఖచ్చితంగా ఆయన కేసు నమోదు చేసి ఎవరైతే 30 సెంట్ల స్థలాన్ని కాజేయాలని బండలు పాతినారో వారిపై కేసు నమోదు చేసి జైలుకి పంపించి ఏర్పాటు చేయాలని, ఇంకోసారి ఇలాంటి జరగకుండా భయం పుట్టించాలని కోరుకుంటున్నాము. ఇక రెండో విషయం ఏమంటే, ఎక్కడ కూడా ఈ రెవెన్యూ అధికారులు ఆ బండలు పాతిన వాళ్ళ పేర్లు చెప్పడం లేదు. మరి బండలు మనిషి పాతినాడా, లేకుంటే ఏమైనా ఆత్మలు పాతినాయా, దయ్యాలు వచ్చి పాతినాయా, లేకుంటే ఎవరన్నా దేవదూతలు వచ్చి పాతినారా? మరి రెవెన్యూ అధికారులకే తెలియాలి. మరి ఇంత నిర్లక్ష్యంగా ఏకపక్షంగా వ్యవహరించడం మంచిది కాదు. ఎందుకంటే మరి చంద్రబాబు గారు ఎంతో అద్భుతంగా ఈరోజు నారా లోకేష్ గారు కూడా కావచ్చు, ఆయన కూడా మరి కొత్త టెక్నాలజీ తీసుకొచ్చి విదేశాల నుంచి పెట్టుబడులు తెచ్చి మన రాష్ట్రాన్ని అద్భుతంగా డెవలప్ చేయాలని చూస్తుంటే మరి క్షేత్రస్థాయిలో మాత్రం ఇలా పార్థసారథి గారి పేరు చెప్పుకొని ఉంటుంది. వాళ్ళ అనుచరులు కావచ్చు, ఈ తహసీల్దార్ లాంటి వాళ్ళు కావచ్చు, మరి భూ కబ్జాలను భూ ఆక్రమణలను చేయడం కావచ్చు, చేసినా కూడా వాళ్ళని శిక్షించకపోవడం, ఇలాంటివన్నీ రాష్ట్రానికి చెడ్డ పేరు తెచ్చే అవకాశం ఉంది. మరోపక్క బ్రహ్మానందం గురించి మనం ఒకసారి చెప్పుకోవాలి కదా. ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారి మిత్రులు కావచ్చు, వాళ్ళని అనుసరించే వాళ్ళు, ఆయన నమ్ముకుని ఏదో 4 రూపాయలు సంపాదించుకొని ఒక ఇల్లు కట్టుకొని ఏదో కొన్ని ప్లాట్ కొని లక్షాధికారులు కోటీశ్వర్లు కావాలనుకున్న వాళ్ళ మనసులో అక్రమాలు చేస్తున్నారు, కానీ దొరికిపోతున్నారు. క్షణాల్లో ఎలా దొరికిపోతున్నారంటే, జులై సినిమాలో ఒక బ్రహ్మానందం క్యారెక్టర్ ఉంది. అందులో బ్రహ్మానందం చాలా అమాయకుడైన దొంగ అనమాట. దొంగతనం చేసిన ఒక నిమిషం లోపల దొరికిపోతుంటాడు. సో అదేవిధంగా ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారి అనుచరులు, మిత్రులు వీళ్ళంతా దొంగతనం చేసి, అంటే భూ కబ్జా చేసి ఏదో చేసి ఒకరిలో దొరికిపోతున్నారు. వాళ్ళు చూసి పాపం జాలేస్తారు అనమాట. ఎంత అమాయక దొంగలు కదా, కొంచెం ట్రైనింగ్ తీసుకుని పాత కబ్జాదారులతోని వాళ్ళు చూసి పాపం జాలేస్తారు అనమాట. ఎంత అమాయక దొంగలు కదా, కొంచెం ట్రైనింగ్ తీసుకుని పాత కబ్జాదారులతోని సలహా ఇస్తున్నాము. జోక్ మాత్రం దయచేసి ఇలాంటి కబ్జాలు పాల్పడద్దు. ఎందుకంటే పాపము కూడా మనకు కడుపు అంటదు. నిజాయితీకి బతకండి, కాంట్రాక్ట్ తీసుకోండి, నిజాయితీగా పనిచేయండి, బాగా పనిచేసి సంపాదించండి, తప్పలేదు. కానీ ఇలా ప్రభుత్వ భూముల్ని కబ్జా చేయడము, ప్రైవేట్ వ్యక్తుల భూముల్ని బతుకున్న వ్యక్తిని చనిపోయినట్లు సర్టిఫికేట్ తయారు చేసి కొట్టేయడము, లేకుంటే తన తల్లిని ఇంకోటి తల్లి అని చెప్పి ఆధార్ సృష్టించి చేసుకోవడం చాలా అన్యాయం అనమాట. మరి అవినీతిని సహించాను అనే ఎమ్మెల్యే గారు మరి తన మిత్రుడైన డాక్టర్ రవికిరణ్ ఆధార్ మార్ఫింగ్ చేసి, ఇదంతా రికార్డెడ్ అనమాట, పేపర్లో వచ్చింది న్యూస్. మరి ఆయన జైలుకి పోకుండా ఎట్లా కాపాడినాడు, ఎందుకు కాపాడినాడు? నిజాయితీ అయితే మరి జైలుకి పంపారు కదా, జైలుకి పోలేదు. వాళ్ళ ఫ్రెండ్ రవికిరణ్ జైలుకి పోలేదు, కేసు అయిందని చెప్తున్నారు అంతే. మరి ఈ మధ్యన 40 కోట్ల భూమి, విలువైన భూమి మరి తప్పుడు పత్రాలతో కబ్జా చేస్తే ఒక బతుకున్న వ్యక్తి చనిపోయినట్లు పత్రాలు సృష్టించి ఎవరో నంద్యాల వ్యక్తి, యమునూరు మనిషి వ్యక్తి కలిసి కాల్ చేస్తే మరి ఆ విషయంలో సబ్ రిజిస్టర్ కూడా పరారీ. మరి ఆయన పట్టుకోలేని దుస్థితిలో మన వ్యవస్థ ఉందా? ఇక్కడ విదేశాల్లో దాబెట్టుకున్నాడు పట్టుకొస్తాం మనం, మరి సబ్ రిజిస్టర్ని ఎందుకు పట్టుకోలేకపోతున్నాము? ఎందుకు పట్టుకోవడం లేదంటే పట్టుకోవాలని నాయకులు కోరుకోవడం లేదు. ముఖ్యంగా మన ఆధునిక ఎమ్మెల్యే కోరుకోవడం లేదని అనిపిస్తుంది. ఎందుకంటే తన మిత్రుడు డాక్టర్ రవికిరణ్ భూ కుంభకోణంలోను 40 కోట్ల భూ కుంభకోణంలోను మరి ఇదే సబ్ రిజిస్టర్ ఉన్నాడు కాబట్టి.
మరి ఇంకోటి చెప్పి కొత్తగా స్టార్ట్ చేసినారు. ఏం చేస్తున్నారంటే మా ఎమ్మెల్యే సబ్ రిజిస్టర్లో అవినీతిని రూపుమాపినాడని చెప్పి వీళ్ళు కొత్తగా స్టార్ట్ చేసినారు. మరి ఒకటే సలహా ఇస్తున్నాను, ఒకవేళ మీకు నిజంగా అట్లా అనిపిస్తుంటే ఏదైనా ఒక సబ్ రిజిస్టర్ పోయి కానీ లేకపోతే బయట డబ్బాలు ఉంటాయి కదా డాక్యుమెంట్ రైటర్స్, అన్న నాకు 10 లక్షల విలువ గల భూమి ఉంది రిజిస్టర్ చేయాలంటే వాళ్ళు చెప్తారు, మీకు అప్పుడు తెలుస్తుంది నీ అవినీతి ఉందా డబల్ అయిందా తెలుస్తుంది మీకు. నాకు తెలిసిన లెక్కల ప్రకారము ఏ రోజైతే మన పార్థసారథి గారు సబ్ రిజిస్టర్ ఆఫీస్ ముందు నిలబడి 1064 సంథింగ్ నంబర్ చెప్పి దీని అవినీతికి వ్యతిరేకంగా మీరు ఫోన్ చేయండి వాళ్ళకి చేయండి అని కానీ అన్నారు కదా, అదే రోజు నుంచే అక్కడ లంచం డబ్బు డబల్ అయిపోయింది. కావాలంటే వెరిఫై, నాకు అంత వట్టి మాటలు చెప్పే అలవాటు లేదు. కావాలంటే ఒక 10 లక్షల ప్లాట్ 20 లక్షల ప్లాట్ ఉందని చెప్పి సబ్ రిజిస్టర్ ఆఫీస్ కాడ పోయి ఎవరైనా డాక్యుమెంట్ అడిగితే లోకల్ అడిగితే కానీ మీకు తెలిసిపోతుంది అనమాట. మీ చలాన్ ఎంత ఉంది, డాక్యుమెంట్ రైటర్ ఎంత తీసుకుంటాడో, పైన ఎంత తెలిస్తే మీకు ఫీజులు ఎగిరిపోతాయి. కాబట్టి ఒక అబద్ధాన్ని 100 సార్లు చెప్తే అది నిజమవుతుందనే భ్రమలో దయచేసి ఎమ్మెల్యే పార్థసారథి గారు ఉండొద్దు, వాళ్ళ అనుచరులు కూడా ఉండొద్దు. ఎందుకంటే ఆదోని చాలా చిన్న ఊరు, ఇక్కడ ప్రజలు కూడా చాలా యాక్టివ్ మనుషులు అనమాట. అంటే ఒక విషయాన్ని చాలా డీప్గా వెళ్ళి ఆలోచించే మనుషులు. ఏదో మన దరిద్రం కొద్ది ఎమ్మెల్యేలు ఎట్లా వస్తున్నారు తప్ప ప్రజలు మాత్రం చాలా తెలివైన వాళ్ళు. ఏదో పైన సీఎంని ఫలానా మనిషిని గెలిపారని ఒక ఎమ్మెల్యేని గెలిపిస్తున్నారు తప్ప ప్రజల్ని మరీ అంత మూర్ఖులుగా లెక్కేయద్దని. రెవెన్యూ కార్యాలయంలో ఇదే పరిస్థితి ఉంది, ప్రతి చోట ఇదే పరిస్థితి. కాబట్టి లంచం అయిపోయింది ఏదో ఆదోని ఏదో ఒక ఇంగ్లాండ్ అమెరికా అయిందని భ్రమలు ఎవరు ఉండదు. మరీ చెప్తున్నా, డౌట్ ఉంటే రిజిస్టర్ ఆఫీస్ పోయి చలాన్ ఎంత అవుతుంది, డాక్యుమెంట్ రైటర్కి ఎంత ఇవ్వాలి, పైన ఎంత ఇవ్వాలి చూడండి, మీకు తెలిసిపోతుంది. ఒకవేళ జీరో అయిపోయింది కరెక్షన్ అంటే సంతోషిస్తాను, అందరికంటే ముందు సంతోషించే వ్యక్తి నేనే. ఇది దయచేసి నేను చెప్తున్నాను, ఎవరైతే అవినీతి అంతమైందని ఎవరైతే భ్రమపడుతున్నారో వాళ్ళ కోసం అన్నమాట. ఇక చివరిగా మరొకసారి పార్థసారథి గారు, కూటమి ప్రభుత్వ ఎమ్మెల్యే, దయచేసి ఆదోనిలో ఇలాంటివి మళ్ళీ మళ్ళీ జరగకుండా కఠిన చర్యలు తీసుకోవాలని, ప్రతిసారి కేసు పెట్టినప్పుడు ఖచ్చితంగా నిందితులు జైలుకు పోయే విధంగా చూడాలని చెప్తున్నాం. జైలుకు పోలేని ఎందుకు చెప్తున్నాం అంటే కొంతమంది జైలుకు పోతే మిగతా వాళ్ళకి భయం పుడుతుంది అనమాట. సో అది మీరు మాకు భరోసా కల్పించండి. అంతవరకు మీరు నేను అవినీతిని సహించననే మాటని మేము నమ్మే పరిస్థితి లేదు, ప్రజలు నమ్మే పరిస్థితి లేదని తెలియజేస్తున్నాము. ధన్యవాదాలు. నా పేరు నూర్ అహ్మద్, మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కార్యదర్శి.